ఇవాళ మేఘ సందేశం సీరియల్లో అయితే చెర్రీ నక్షత్ర హనీమూన్ కామెడీ భలే ఉంటుందన్నమాట. అసలు ఏం జరిగిందో అయితే చూద్దామన్నమాట. ఇంకా నక్షత్ర అయితే హనీమూన్కి బట్టలు ప్యాక్ చేస్తూ ఉంటుందన్నమాట. ఏంటి నక్షత్ర బట్టలు ఇలా సర్దకూడదని చెప్పేసి మీరా ఆ బట్టలన్నీ పక్కన పెట్టిద్దనమాట. ఒసే నక్షత్ర, అసలు ఈ కత్తి, తాడు, పాయిజన్ బాటిల్, కన్ను దేనికి ఇవన్నీ హనీమూన్కి అనేసి మీరా అడిగిద్దనమాట. ఇంకా నక్షత్ర ఏం చెప్పాలో అర్థం కాక కంగారు పడుతూ ఉంటుందన్నమాట. అపూర్వ గోరింటాకు అక్కడికి వస్తారనమాట. ఏం లేదులే మీరా, ఈ కత్తి ఫ్రూట్స్ కోసుకోవడానికి, ఇది పాయిజన్ బాటిల్ కాదు అత్తర్ బాటిల్, నువ్వు వాసన చూడు. ఈ గన్ను దేనికంటే ఏమన్నా క్రూరముగాలు వస్తాయి కదా వాటిని షూట్ చేయడానికి. ఇంక ఈ తాడంటావా, ఇదైతే చెట్టుకు కట్టుకొని ఉయ్యాలూగడానికి, అంతే ముందు జాగ్రత్తగా తీసుకెళ్తుంది అన్నీ అనేసి ఇంకా అపూర్వ అనిద్దనమాట. ఓహో అంతేనా, సరే నక్షత్ర బూరెలు కూడా వండాను అవి కూడా పెడతానమ్మా అని చెప్పేసి మీరా వెళ్ళిపోయిద్ది అనమాట. మమ్మీ అసలైతే నువ్వు నన్ను భలే సేవ్ చేసావు మమ్మీ అనేసి ఇంకా నక్షత్ర అనిద్దనమాట. ఒసేయ్ ఆ మీరా తింగర్ది కాబట్టి నేను చెప్పినవి అని నమ్మిందే, నువ్వు సుత్తి కూడా పెట్టుకో, ఆ చెర్రీ గడు ఏమరపాటుగా ఉన్నప్పుడు సుత్తితో కొట్టి చంపేసేయ్ అనేసి అపూర్వ చెప్పిద్ది అనమాట. సరే మమ్మీ పెట్టుకుంటానులే అనేసి నక్షత్ర అనిద్దనమాట. ఇంక ఇదంతా మన చెర్రీ చాటుగా వింటాడనమాట. నా ప్లాన్లు నాకున్నాయి, మీ సంగతి చెప్తాను అనేసి ఇంకా చెర్రీ అయితే తన బెడ్రూమ్లోకి వెళ్తాడనమాట. ఇంకా మీరా కూడా చెర్రీ దగ్గరకు వస్తదనమాట. ఒరే చెర్రీ, అసలు కోడలి పిల్ల ముందు జాగ్రత్తగా చాలా పెట్టుకుందిరా అనేసి ఇంకా మీరా అనిద్దనమాట. సరే అమ్మా నా ఏర్పాట్లు నాకున్నాయిలే, నువ్వు వెళ్ళి బూరెలు సర్దుపో అనేసి ఇంకా చెర్రీ చెప్తాడనమాట. ఇంకా మీరా వెళ్ళిపోయిద్దనమాట. ఇంకా అక్కడికి నక్షత్ర వస్తదనమాట. నువ్వేం ప్లాన్ చేసుకున్నావురా అనేసి నక్షత్ర అనిద్దనమాట. నేనంతా విన్నాను, నాకంతా తెలిసిపోయింది, ఇదిగో నిన్ను చంపడానికి ఈ బాంబు ఈ సైనైడ్ పెట్టుకున్నాను అనేసి ఇంకా చెర్రీ చెప్తాడనమాట. ఎందుకురా నన్ను చంపేది అనేసి నక్షత్ర అనిద్దనమాట. నువ్వు నన్ను చంపడానికి ప్రయత్నిస్తావు కదా, నేను వెంటనే చావను కదా, అప్పుడు నేను చావడానికి ఒక్క నిమిషం ముందైనా ఈ బాంబు పేలుస్తానే, మన ఇద్దరం చచ్చిపోతాము, పుణ్య దంపతులుగా మిగులుతాము, ఇంట్లో వాళ్ళందరూ మనం చచ్చిపోయామని ఏడుస్తారు. తర్వాత ఈ సైనైడ్ కూడా నీ నోట్లో పోస్తానే, నేను బతికినా నువ్వన్నా చచ్చిపోతావే, హాయిగా ఉంటుంది అనేసి ఇంకా చెర్రీ చెప్తాడనమాట. వామ్మో నాకు ఈ హనీమూన్ ప్లాన్ వద్దు, నేను క్యాన్సిల్ చేస్తాను అనేసి నక్షత్ర అనిద్దనమాట. నువ్వు క్యాన్సిల్ చేయకూడదు, చేసావంటే ఇదంతా నేను వెళ్ళి మావయ్యకి చెప్పేస్తాననేసి ఇంకా చెర్రీ బెదిరిస్తాడనమాట. ఇంకా నక్షత్ర వెంటనే వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళిద్దనమాట. అమ్మ అమ్మ ఈ చెర్రీగాడు నన్ను చంపాలని ప్లాన్ చేస్తున్నాడే అనేసి అంతా చెప్పిద్దనమాట. ఇంకా మన చెర్రీ అయితే సూట్ కేసు సర్దుకొని ఇంకా అపూర్వ అలాగే నక్షత్ర దగ్గరికి వస్తారనమాట. నక్షత్ర ఇంకా బయలుదేరుతాం పద హనీమూన్కి అనేసి చెర్రీ అంటాడనమాట. ఒరే చెర్రీ ఇప్పుడు మంచి రోజులు లేవంట్రా, హనీమూన్ క్యాన్సిల్ చేసుకోండి అనేసి ఇంకా అపూర్వ చెప్పిద్దనమాట. ఏం కాదులే అత్తయ్య, మీ ఆశీర్వాదం ఉంటే అంతా మంచిగా జరిగిద్దిలే, హనీమూన్కి వెళ్దాం పద నక్షత్ర అనేసి చెర్రీ అంటాడనమాట. మీరా కూడా అక్కడికి వస్తనమాట. మీరా నువ్వైనా నీ కొడుక్కి చెప్పే, ఇప్పుడు మంచి రోజులు లేవంట, ఇప్పుడు కానీ మీరు వీళ్ళు హనీమూన్కి వెళ్తే దుష్ట సంతానం పుడుతుందంటే అప్పుడు ఆ సంతానం వల్ల మనకు కష్టాలు వస్తాయంటే అనేసి ఇంకా అపూర్వ చెప్పిద్ది అనమాట. ఒరే చెర్రీ, హనీమూన్ని క్యాన్సిల్ చేసుకోరా అనేసి మీరా చెప్పగానే సరే అమ్మ క్యాన్సిల్ చేసుకుంటానులే అనేసి చెర్రీ చెప్తాడనమాట. అమ్మయ్య అనేసి నక్షత్ర ఊపిరి పీల్చుకుంటుంది అనమాట. ఇంకా అపూర్వ గోరింటాకైతే గగన్ ఇంటికి వెళ్ళేసి ఆ కెమెరా వెతుకుతూ ఉంటారనమాట. ఇంకా మన అపూర్వకైతే సోఫా కింద అయితే కెమెరా కనిపిస్తుంది అనమాట. పిన్ని కెమెరా కనిపించింది అనేసి అపూర్వ సంతోషపడిద్ది అనమాట. సరే అమ్మాయి వెళ్దాం పద అనేసి గోరింటాకు అనిద్ది అనమాట. ఇంకా భూమి అయితే ఇంటికి వస్తదనమాట. నాకు తెలుసా అపూర్వ, నువ్వు కెమెరా కోసం వస్తావని, ఇంకా నువ్వే కదా మా అమ్మని చంపింది, అలాగే అత్తయ్యని చంపాలని చూసింది అనేసి భూమి అనిద్ది అనమాట. అవును నేనే చంపాను, నేనే చంపాలనుకున్నాను, నా దారి కడ్డొస్తే ఎవరిని వదలను నేను, నన్ను ఎవ్వరేం చేయలేరు అనేసి అపూర్వ అనిద్దనమాట. ప్రతి దానికి ముగింపు ఉంటుంది, నీకు నేను ముగింపిస్తాను, మర్యాదగా ఆ కెమెరా ఇవ్వు, లేకపోతే ఇంకా నా చేతికి పని చెప్తాను అనేసి భూమి అనిద్దనమాట. ఇంకా అమ్మాయి అసలు ఆ భూమిని రెచ్చగొట్టద్దు, ఆల్రెడీ నిన్ను ఒకసారి కొట్టింది అనేసి గోరింటాకు అనిద్దనమాట. ఇంకా అపూర్వ కెమెరా ఇవ్వకపోయేసరికి భూమి అపూర్వని లాగి పిట్టొకటి కొట్టిద్ది. అపూర్వ అయితే పక్కకి వెళ్ళి పడిద్ది అనమాట. ఇంకా మళ్ళీ అయితే అపూర్వ లేస్తుంది అనమాట. కెమెరా ఇవ్వు అని భూమి అయితే ఇంకా అపూర్వ చేతుల్లో నుంచి అయితే కెమెరా లాక్కుపోతూ ఉంటే పిన్ని పిన్ని ఆ భూమిని పక్కకు లాగేసే అనేసి అపూర్వ చెప్పిద్ది అనమాట. ఈ పిన్ని భూమిని లాక్కుండా అపూర్వ చేతిలో ఉన్న కెమెరాని తీసుకునిద్ది అనమాట. పిన్ని కెమెరాని కాదు భూమిని పక్కకు లాగు అనేసి అపూర్వ చెప్పగానే గోరింటాకు పిన్ని భూమిని పక్కకు లాగేస్తనమాట. ఇంకా మళ్ళీ భూమి అయితే అపూర్వనైతే తోసి పక్కన పడేస్తనమాట. పిన్ని మర్యాదగా అసలు అయితే ఆ కెమెరా ఇవ్వు, లేకపోతే నిన్ను చంపదెబ్బలు వాయిస్తాననేసి భూమి అనిద్దనమాట. వామ్మో నా ఈ పాల బుగ్గలు నన్ను కొట్టద్దు, ఈ కెమెరా తీసేసుకో అనేసి పిన్ని అయితే భూమి చేతిలో అయితే ఆ కెమెరా పెట్టేస్తానమాట. భూమి అయితే ఆ కెమెరా తీసుకొని పరిగెత్తుతూ ఉంటుందన్నమాట. ఇంకెలాగైనా ఆ కెమెరాని అయితే వాళ్ళ నాన్నకు చూపించి అపూర్వని జైలుకి పంపించాలని. అపూర్వ కూడా కారులో అయితే భూమి వెనకాలే పోతూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.